Banjara హిల్స్‌లో డివైన్ అనే స్టోర్‌ని అంటే పూజ సామాగ్రి అండ్ అలాగే మనకి పంచలోహ విగ్రహాలు కావాలన్నా అండ్ ఇంట్లోకి ఎలాంటి రాగి వస్తువులు ఏం కావాలన్నా సరే ఇక్కడ దొరుకుతున్నాయి. ఆ స్టోర్‌ని ఇనాగ్రేట్ చేయడానికి ఇనాయ వచ్చారు. ఇనాయతో చిన్న చిట్ చాట్. Hi Inaya, ఎలా ఉన్నారు?
Hi, hello. I'm super good.
And రోజుకి ఒక ఫ్యాషన్ షో అండ్ ఈవెంట్స్ చాలా అంటే మిమ్మల్ని చూస్తే ఒక పాజిటివ్ వైబ్ వస్తది.
Yeah! Oh! Thank you.
అలాంటిది ఇప్పుడు పూజా స్టోర్ ఓపెనింగ్ ఎలా ఉంది?
Thank you. Yeah! నాకు చాలా నిజంగా చెప్పాలంటే ట్రెడిషనల్ ఫీల్ అని కాదు, డివైన్ ఫీల్ లోపల నుంచి. అంటే ఇక్కడ వచ్చిన ఈ అట్మాస్ఫియర్ గాని, ఒక టెంపుల్‌కెళ్ళిన ఫీలింగ్ అయితే నాకొస్తుంది. చాలా చాలా బావుంది. అండ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. లవ్లీ ఉంది. ఖచ్చితంగా నేనైతే నా పెళ్ళికి ఖచ్చితంగా తీసుకెళ్తాను <chuckles> ఆబ్వియస్‌లీ. అంత బాగున్నాయి. అండ్ నాకు ఇక్కడ ల్యాంప్స్ ఉన్నాయి. దియాస్ ఉన్నాయి. చిన్న చిన్న దియాస్ చాలా బాగున్నాయి. అండ్ పెద్దవి కూడా ఉంది. చాలా నచ్చాయి నాకు యాక్చువల్‌గా. అన్ని థింగ్స్. ఈ చెస్ బోర్డ్ అయితే ఆసమ్ ఉంది.
యూనిక్‌గా ఉంది. అండ్ అలాగే
అన్ని యాంటిక్ పీసులు ఉన్నాయి ఇక్కడ.
before Bigg Boss, after Bigg Boss ఏంటి తేడా?
ఏం లేదు పెద్దగా తేడా. యాక్చువల్‌గా ఏం తేడా ఉంది? After Bigg Boss good, cool బావుంది. అండ్ ఆఫ్టర్ Bigg Boss నాకు మూవీ ఆఫర్స్ తగ్గిపోయాయి. దానికి ముందు మూవీస్ చేస్తుండే. కానీ ఒక 1 ఇయర్ గ్యాప్ తీసుకున్నాను. నేను షోస్ ఏం చేయలేదు. అండ్ 1 ఇయర్ నేను కామ్‌గా ఉన్నా. ఆఫ్టర్ that 1 ఇయర్‌లో నేను వర్క్ నా బాడీ మీద చేసుకున్నా. అండ్ గ్రూమ్ అవ్వడానికి తీసుకున్నా 1 ఇయర్. తర్వాత ఇప్పుడైతే నేను బొచ్చెడు మూవీస్ చేస్తున్నా. నా చేతిలో full hand full of movies అయితే నా దగ్గర ఉన్నాయి. I'm feeling happy. Gap వచ్చినా పర్లేదు. ఇప్పుడు కంటిన్యూ అవుతుంది.
గ్యాప్ వచ్చినా కానీ
ఆ గ్యాప్ నేను తీసుకున్నా నేను.
జనాల్లో ఉన్నారు మీరు. మీరు తీసుకున్నా కానీ మేము వదిలిపెట్టలేదు.
<chuckles>
అండ్ అలాగే చెప్పాలంటే కెరీర్ విషయంలో ఎలాంటి అంటే ఫోకస్ ఎలా చేస్తున్నారు?
నేను మంచి క్యారెక్టర్స్ చేస్తున్నా. I'm not trying for heroine roles actually. నాకు హీరోయిన్‌గా చేయాలని కూడా అంతగా లేదు. అండ్ నేను ఒక మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా, ఒక మంచి విలన్‌గా, ఒక పవర్‌ఫుల్ వుమెన్ క్యారెక్టర్స్ చేయాలని అనుకుంటున్నా. ఆల్మోస్ట్ అవే చేస్తున్నా ఇప్పుడు. అవన్నీ I'm waiting for the releases. మంచి మూవీస్ చేస్తున్నా.
అండ్ అలాగే చాలా చేంజ్ వచ్చింది. బిఫోర్‌కి ఇప్పటికి చాలా మారిపోయారు. అండ్ గుర్తుపట్టలేకపోయారు.
చాలా గ్రూమ్ అయ్యా నేను యాక్చువల్‌గా. <chuckles>
అండ్ అలాగే అంటే ఇంత నిల తొక్కుకోవాలి అంటే ఒక స్టేజ్‌లో ఉండాలి అంటే చాలా కష్టపడాలి. ఎలాంటి ఎదుర్కొన్నారు మీ లైఫ్‌లో?
అంటే నిలదొక్కుకోవడానికి ఎదుర్కోవాలి అంటే చాలా ఎదుర్కోవాలి. ఆ టైంలో ఏంటంటే నేను ఎక్కువ నాకు ఇది కావాలి, అది కావాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలని బాధపడలేదు. ఇలా లేదు అని చెప్పి. అన్నిటిని ఓకే తీసుకున్నా, ఒకసారి ఇలా ఉంటది, ఒకసారి ఇలా ఉంటది, అన్నీ ఉంటుందని తీసుకున్నా. Obviously waiting for the good days అని చెప్పి అప్పుడు అనుకున్నా. And I'm not going into depression, anything, anxiety అలాంటివి ఏమి నాకు రాలేదు. రాదలుచుకోలేదు. వచ్చినా కూడా కంట్రోల్ చేసుకున్నాను. Because ఖాళీగా ఉన్నప్పుడు ఆబ్వియస్లీ యాక్ట్రెస్‌కి వస్తది. ఎందుకంటే ఫుల్ వర్క్ షూట్స్‌లో ఉండి సడెన్‌గా ఖాళీగా ఉంటే లోపల నుంచి ఏదో ఫీలింగ్ వచ్చేస్తది.
అండ్ అలాంటి టైంలో మీకు బాగా సపోర్ట్ చేసింది ఎవరు?
ఇప్పుడు ఓకే. యాక్చువల్‌గా అలాంటి టైంలో నా లైఫ్‌లో నేనే ఉన్నాను. నాకు నేనే సపోర్ట్‌గా ఉన్నాను. నేను చాలా డేస్ నా ఇంట్లో లోపల ఉండి ఖాళీగా లైక్ డోరేసుకొని ఉండి బయటకు కూడా రాకుండా అలాంటివి అన్ని రోజులున్నాయి. అప్పుడు ఏంటి అంటే అప్పుడు ఎవ్వరు నాకు సపోర్ట్ లేదు. Only me, myself and నాకు నేను చాలా సపోర్ట్ ఇచ్చుకుంటా. ఒకటే ఆలోచిస్తా. నన్ను ఎవరు వాళ్ళ ఇది పెట్టి నన్ను పైకి తీసుకెళ్ళలేరు. ఏదైనా చేయాలంటే అది నేనే చేసుకోవాలి. నేనే పైకెళ్ళాలి. నేను పైకెళ్ళాలంటే నేను కష్టపడాలి, నేను ఎదగాలి, అన్నిటికీ నేనే అని. అది సెల్ఫిష్‌గా కూడా అనుకోవచ్చు. అన్నిటికీ నేనే అనుకో, కానీ that is powerful tool.
ఏంటి?
మనకి మనమే ఉన్నాము. సెల్ఫిష్ కాదు. మన గురించి మనం ఆలోచించుకోవడం. మన గురించి మనం ఆలోచించుకుంటేనే ముందుకెళ్తాం.
అది రైట్, మన రైట్ కూడా.
ఇలాంటి కొన్ని యెస్.
యాజ్ ఇండిపెండెంట్ ఉమెన్గా యాహ్!
మన గురించి మనమే ఆలోచించుకోవాలి. ఇంకొకరు ఎవ్వరు ఆలోచించి ఏది చేయరు మనకి.
చేయరు.
అలాంటి టైంలో ఎవరి మీద ఆధారపడకూడదు. డిపెండెన్సీ ఉండకూడదు.
ఉండకూడదు.
ఇండిపెండెంట్‌గా ఉండాలి. నా లైఫ్ నేను ఇండిపెండెంట్ వుమెన్‌గా బాగా లైక్ ఉండి అలవాటయిపోయింది.
సిట్యుయేషన్స్ అలా నేర్పిస్తాయి మనకి.
చాలా.
అండ్ ఫేవరెట్ హీరో ఎవరు?
దుల్కర్ సల్మాన్.
దుల్కర్ సల్మాన్. మన టాలీవుడ్?
టాలీవుడ్‌లో ఆబ్వియస్‌లీ పీఎస్‌పీకే మన power star.
పిఎస్‌పికే. అండ్ విన్నింగ్ ఎలా అనిపిస్తుంది?
Oh my God! అసల నార్మల్‌గా రావడం ఓకే. కానీ ఒక సెన్సేషన్. 21 సీట్స్‌కి 21 సీట్స్ వచ్చాయి. Greatest comeback ever. ఎవరు ఇప్పటి వరకు అంత కమ్‌బ్యాక్ ఇవ్వలేదు. లైక్ వాళ్ళు పోటీ చేసిన అందరైతే గెలవలేరు కదా! ఒక పార్టీలో.
ఎస్.
అందరు గెలిచారంటే అంత పవర్. ఆ పవర్‌తో కమ్‌బ్యాక్ ఇచ్చి డిప్యూటీ సీఎం అయ్యారంటే it's not at all easy. ఎంత hard work, 10 years of hard work. ఆయన్ని చూసి చాలా నేర్చుకోవచ్చు. అంత హార్డ్ వర్క్ చేసి వచ్చిన ఆయన దగ్గర నుంచి మనం కూడా అంత హార్డ్ వర్క్ చేసి ముందుకెళ్ళాలి అనిపిస్తది. ఇన్‌స్పైర్ అవుతా నేను.
And favourite heroine? ఇది కష్టమే అంటారా?
నాకు యాక్చువల్‌గా ఫేవరెట్ హీరోయిన్ అంటే మన సావిత్రి గారే ఉన్నారు ఇప్పటి వరకు. నాకేం చేంజ్ లేదు. నాకు కొత్త వాళ్ళలో అంతగా ఏం నచ్చరు ఎక్కువగా. మన వాళ్ళు నాకు ఓకే, ఓకే అనిపిస్తారు కానీ మన సావిత్రి గారి కంటే ఇంకెవ్వరు లేరు.
మీరు ఇష్టంగా ట్రావెల్ చేసిన ప్లేస్ ఏంటి?
<laughs>
అంటే వెళ్తూ ఉంటాము, అలా పిక్ చేసుకోవాలంటే ఏది చేస్తారు?
యాహ్! యాహ్! అలా అయితే నేను ఔట్ ఆఫ్ కంట్రీ చెప్పాలా? ఇండియా చెప్పాలా? ఔట్ ఆఫ్ కంట్రీ అయితే సింగపూర్, లంకావి, మలేషియా ఈ 3 ఒకటే ట్రిప్‌కెళ్ళాను.
ఎక్కడైనా. ఓకే.
ఆ 3 ప్లేసెస్ అయితే నేను చాలా బాగా ఎంజాయ్ చేశా. హ్యాపీగా ఉన్నా. అండ్ నా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలున్నారు. చిన్న పిల్లలు, కీర్తి వాళ్ళ పిల్లలు. ఆ పిల్లలతో చాలా అంటే లైక్ ఒక వైబ్ బాగుండే పిల్లలతో ఎళ్ళింది.
అండ్ అలాగే ఇప్పటి వరకు ఇనయ గురించి ఎవరికి తెలియని ఏదన్నా ఒక్క విషయం మాతో షేర్ చేసుకుంటారా?
నా ఇన్‌స్టాగ్రామ్ చూడండి తెలుస్తది.
ఇన్‌స్టాగ్రామ్ చూస్తే ఆల్మోస్ట్ ఫాలో అవుతూ ఉంటారు. మీకు ఫాలోవర్స్ అంటూ తక్కువేం కాదు. ఏదన్నా చిన్న విషయం, ఇనయాకి మనసుకు నచ్చిన విషయం.
<laughs> ఓహ్!
Recently I'm in a relationship.
Okay, blush అవుతుంటేనే తెలుస్తుంది మాకు. ఏమైనా మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇస్తారా? తెలుసుకోవచ్చా? <laughs> బ్లష్ అవుతున్నారు.
<laughs> ఏం చెప్పాలి నాకు అర్థం. ఓకే.
అయ్యయ్యో.
ఓకే.
ఓకే.
నేను ఏం చెప్పాలి? ఇన్స్టాగ్రామ్లో చూడండి, ఆబ్వియస్లీ అన్ని పోస్టులు అవే ఉన్నాయి. Happy.
చూస్తే కంటే మీ నోటి నుంచి వస్తే ఆ Feel వేరు కదా.
Yeah!
చూసే వాళ్ళకి కూడా నా పేరు వచ్చింది నోట్లో నుంచి.
I'm in a relationship. I'm in love with Gautam.
<laughs> So nice, so nice.
అంతే, bye. Tata.
<laughs> Okay, thank you so much Inaya. ఎందుకంటే ప్రతి ఒక్కరు స్టార్ డమ్ ఉన్న వాళ్ళు కావచ్చు, లేని వాళ్ళు కావచ్చు, ఏంటంటే ఇప్పుడున్న ప్రెసెంట్ డేస్లో ఏదైనా ఇనాగ్రేషన్స్ కానీ ఈవెంట్స్ కానీ వస్తే జస్ట్ వాళ్ళతో వెళ్ళి కాంటాక్ట్ అవ్వాలి అంటే చాలా బెట్టు చేయడం, చిన్న బెట్టు ఉంటుంది. కానీ మీ దగ్గర <laughs> అది అస్సలు లేదు.
మనకు అలాంటివి ఏమి ఉండవు.
<laughs>
మనం కూడా చిన్న దగ్గర నుంచి వచ్చాం కాబట్టి I value, respect each and every one.
వచ్చాము. Yes yes
నేను రెస్పెక్ట్ చేస్తా, వాల్యూ చేస్తా. Because నేను కూడా చాలా చిన్న దగ్గర నుంచి వచ్చా కదా, నాకు అలా రాదు పెట్టు.
ఎస్. <laughs> చాలా so nice of you. And అలాగే ఇంకా ఇంకా కెరీర్లో ముందుకెళ్ళాలి.
Thank you so much.
and మాలాంటి వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి.
బ్లెస్సింగ్స్ ఉండాలి అందరివి. Sure.
Blessings Almost అందరి బ్లెస్సింగ్స్ ఉంటాయి, టాలెంట్ ఎక్కడుంటే అక్కడ.
Sure. Sure.
సో చాలా thank you so much.
Thank you. Thank you very much.
Thank you. Yeah, చూసారు కదా ఇనయ చూడడానికి ఎంత అందంగా ఉంటుందో, తన మాటలు కూడా అంతే అందంగా ఉన్నాయి. మనతో తన మనసులో విషయం కూడా షేర్ చేసుకున్నారు. సో ఇది ఈ రోజు ఇనయతో చిన్న చిట్ చాట్. Thank you.
Yeah, hi, hello. Please do subscribe G16 Media. Thank you.